హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి మార్గశిర మాసం నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. 21వ తారీఖు నుంచి ఇంకా పోలిపాడ్యం అయిపోయింది. మార్గశిర మాసం అనేది స్టార్ట్ అయింది. మార్గశిర మాసంలో శ్రీ మహాలక్ష్మిని ఎలా పూజించాలి, ఏ వస్తువులతో పూజిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అనేది వీడియో అనమాట. మనకి మార్గశిర మాసం 21 నుంచి స్టార్ట్ అయిందండి. మార్గశిర లక్ష్మీవారం అంటే గురువారం అమ్మవారికి చాలా ప్రీతికరం. శ్రీ మహాలక్ష్మికి, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి చాలా ప్రీతికరమైనదండి మార్గశిర మాసంలో వచ్చే గురువారం అన్నమాట. గురువారం మొదటి వారం పూజ ఎలా చేసుకోవాలి? మనకి ఈ మొదటి వారం గురువారం 27వ తారీఖు వచ్చిందండి. ఈ 2025 నవంబర్ 27వ తారీఖు మొదటి లక్ష్మీవారం ఎలా పూజ చేసుకోవాలి? అమ్మవారి అనుగ్రహం ఉండి ఇంటిల్లపాది కూడా సిరి సంపదలతో ఉండి అష్టైశ్వర్యాలతో ఉండాలి అంటే శ్రీ మహాలక్ష్మిని ఈ మార్గశిర మాసంలో భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మవారిని పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లో తమలపాకు పెట్టుకొని అమ్మవారిని పెట్టుకుంటే మనము లక్ష్మీవారాలు ఈ మార్గశిర మాసం కుంకుమ పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. అమ్మవారిని పెట్టుకున్న తర్వాత అమ్మవారికి ఒక్కసారి బొట్టు పెట్టాలండి. బొట్టు పెట్టి అమ్మవారిని ఇంటిలోకి ఆహ్వానించాలి. అమ్మ మా ఇంటికి రా, మార్గశిర మాసంలో నేను చేసే పూజని అందుకోమ్మా, నేను పెట్టే తాంబూలాన్ని అందుకోమ్మా, మమ్మల్ని దీవించు తల్లి, ఇంటిల్లపాది సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఉండేలా దీవించు తల్లి అనేసి అమ్మవారికి సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి ముత్యాలని పెట్టుకోవాలండి. అమ్మవారికి శ్రీ మహాలక్ష్మికి మంగళకరమైన వస్తువులు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం చిట్టి గాజులు పెట్టుకోవాలండి. అమ్మవారి పాదాల చెంత చిట్టి గాజులు, వెండి పువ్వులు చిన్న చిన్న ప్రమిదల్లో పెట్టుకొని మనం పెట్టుకోవచ్చు అనమాట. వెండి పువ్వులు, చిట్టి గాజులు, అమ్మవారికి లక్ష్మీ గవ్వలు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అమ్మవారికి లక్ష్మీ గవ్వలను కూడా ఇలా పెట్టుకోవాలి. తరువాత కాయిన్స్, 2 రూపాయల కాయిన్స్ ఉంటాయి కదండి, అవి కూడా పెట్టుకోవాలి. అమ్మవారి దగ్గర చిన్నది ప్రతిమ పెట్టుకోండి. మీరు ఈ మార్గశిర మాసం అంతా కూడా అమ్మవారికి కుంకుమ పూజలు అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా ముత్యాలు, అమ్మవారికి చిట్టి గాజులు, వెండి పువ్వులు, లక్ష్మీ గవ్వలు, కాయిన్స్ ఇలా పెట్టుకొని అమ్మవారి దగ్గర మనము ఒక పువ్వుని పెట్టాలండి. శ్రీ మహాలక్ష్మికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పువ్వులతో అమ్మని పూజ చేయాలి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని. తర్వాత అమ్మవారి దగ్గర పసుపు కుంకాన్ని కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే అమ్మవారికి శ్రీ మహాలక్ష్మికి పసుపు కుంకుమ అంటే ప్రీతి.
ఈ మార్గశిర మాసంలో లక్షవారం అంటే మొదటి వారం మనకి 27వ తారీఖు గురువారం వచ్చిందండి. అమ్మవారికి మార్గశిర లక్ష్మీవారం అంటే చాలా ప్రీతి. విశాఖపట్నంలో కొలువై ఉన్నటువంటి బురుజుపేట వాస్తవ్యులైనటువంటి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని ఈ మార్గశిర మాసంలో భక్తి శ్రద్ధలతో చాలా బాగా అంగరంగ వైభవంగా అమ్మవారు పూజలు అందుకుంటుందండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి పసుపు కుంకుమతో అభిషేకం, పాలతో అభిషేకం, తులసి దళాలతో అభిషేకం, కమలం పువ్వులతో అభిషేకం ఈ మార్గశిర మాసం అంతా కూడా అంగరంగ వైభవంగా జరుగుతుందండి. అమ్మవారికి చాలా ప్రీతికరం ఈ మార్గశిర మాసం. అది కూడా మార్గశిర మాసంలో వచ్చే మార్గశిర లక్ష్మీవారం అంటే అమ్మవారికి చాలా చాలా ప్రీతికరం. ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో అమ్మవారికి వెండి రూపు కాయిన్స్ ఉంటాయి కదండి. నేను ఇది పోయిన శ్రావణ మాసంలో తీసుకున్నాను అనమాట. శ్రీ మహాలక్ష్మికి వెండి కాయిన్స్. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, హరహర మహదేవ శంభో శంకర, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః అని అమ్మవారికి వెండి కాయిన్స్. మీ దగ్గర వెండి ఏమున్నా సరే, వెండివైనా బంగారు కాయిన్ ఉన్నా అమ్మవారి పాదాల చెంత ఉంచి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః అని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. పండుని నైవేద్యంగా పెట్టండి. ఏదో ఒక పండుని అమ్మవారి పాదాల చెంత ఉంచండి. నైవేద్యం పండు, పాలు, మళ్ళీ పాలతో చేసిన నైవేద్యాలని అమ్మవారికి సమర్పిస్తే ఈ మార్గశిర మాసంలో చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా మార్గశిర మాసం మొదటి లక్ష్మీవారం నాడు సింపుల్గా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేసుకుంటే ఆ అమ్మవారి కరుణా కటాక్షం మీ అందరి మీద కూడా ఉంటుందండి. ఈ మార్గశిర లక్ష్మీవారాలు అమ్మవారికి చాలా ప్రీతికరం. పొద్దున్నే లెగవాలి, ఇంటిని శుభ్రపరచుకోవాలి, పూజ గదిలో అష్టాదళ పద్మం ముగ్గు వేయాలి, వేసి విఘ్నేశ్వరుని కూడా మనం ప్రార్థించాలి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజామన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మే అని చెప్పుకొని విఘ్నేశ్వరునికి చిన్న బెల్లం ముక్కని సమర్పించి ఒక పువ్వుని, ఎరుపు రంగు పువ్వుని సమర్పించి అప్పుడు లక్ష్మీదేవి పూజని మొదలు పెట్టాలి. ఇలా అన్నీ కూడా అమ్మవారి పాదాల చెంత ఉంచాలండి. నేను చిట్టి గాజులు, వెండి పువ్వులు, లక్ష్మీ గవ్వలు, కాయిన్స్, ముత్యాలు ఇవన్నీ కూడా అమ్మవారి పాదాల చెంత ఉంచి ఓం శ్రీ మాత్రే నమః అని వెండి కాయిన్స్తో కానీ లేకపోతే అమ్మవారికి కుంకుమతో కానీ ఈ మార్గశిర మాసం అంతా కూడా పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు మనకి ఈ నెల 27వ తారీఖు మార్గశిర లక్ష్మీవారం అండి. అమ్మవారికి చాలా ప్రీతికరం. మనకి ఇంకా కార్తీక మాసం అయిపోయింది. ఆ శ్రీ మహావిష్ణువుకి, ఆ పరమేశ్వరునికి, తర్వాత ఈ మార్గశిర మాసం అమ్మవారికి శ్రీ మహాలక్ష్మీదేవికి, తరువాత ధనుర్మాసం ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన మాసాలండి.
మనకు వస్తున్న ఉన్న రోజులన్నీ కూడా చాలా మంచి రోజులు. ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోండి. ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో అమ్మవారిని భక్తితో కొలవండి. అమ్మవారి ఇంట్లో కొలువై ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు తెల్లవారుజామున 5:30 కల్లా దీపారాధన అనేది చేసుకోండి. శ్రీ మహాలక్ష్మిని పూజ చేసినప్పుడు ఇంటి ముందు గడపని పసుపు కుంకాలతో పూజ చేసి ముగ్గులు వేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని చక్కగా శ్రీ మహాలక్ష్మిని ఈ మార్గశిర మాసంలో మార్గశిర లక్ష్మీవారం నాడు ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుందండి. అమ్మవారికి మార్గశిర లక్ష్మీవారాల్లో మంగళకరమైన వస్తువులు అమ్మవారి పాదాల చెంత ఉంచి పసుపుతోనూ, కాయిన్స్తోనూ, వెండి కాయిన్స్తోనూ, పసుపు ముత్యాలతోనూ అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా చాలా మంచిదండి. అమ్మవారికి శ్రీ మహాలక్ష్మికి మంగళహారతి పాటలు ఇవన్నీ పాడుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. ఈ మార్గశిర లక్ష్మీవారం చాలా ఇంపార్టెంట్. విశాఖపట్నంలో అయితే శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి పరమ పవిత్రమైన మాసం ఈ మార్గశిర మాసం. అమ్మవారిని భక్తితో ఎవరైతే కొలుస్తారో, అమ్మకి పసుపు కుంకుమ సమర్పిస్తారో అమ్మ ఎట్లాంటి వ్యాధులనైనా అరికడుతుంది, ఎలాంటి బాధలనైనా తీరుస్తుంది, ఎలాంటి కష్టాలనైనా తీరుస్తుంది ఆ శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు. ప్రతి ఒక్కరూ కూడా వైజాగ్లో ఉన్న వాళ్ళు వెళ్తారండి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు ఒక్కసారి విశాఖపట్నం వస్తే తప్పకుండా శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని మీరు దర్శించుకోండి. అంగరంగ వైభవంగా చేస్తారండి. ఈ మార్గశిర మాసం అమ్మవారికి చాలా ప్రీతికరమైన మాసం. అంతేనండి, మార్గశిర లక్ష్మి వారాలు ఎంత సింపుల్గా చేసుకోవచ్చో మీ అందరికీ నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. ఈ మార్గశిర మాసం అంతా కూడా శ్రీ మహాలక్ష్మికి కుంకుమ పూజలు, అంతేకాదండి మంగళకరమైన వస్తువులతో పూజలు, ఇవన్నీ కూడా అమ్మవారికి మనం చేసుకుంటే అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ శ్రీ మహాలక్ష్మిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద. చూశారండి, అమ్మవారికి ముత్యాల హారం వేశాను. అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో, నా దిష్టే తగిలేలా ఉంది.